హలో హాయ్, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? యుద్ధానికి సిద్ధమవుతున్నట్టు కత్తికి పదును పెడుతున్నాం కదా, కానీ కాదండి, కూరగాయలు కోసే కత్తులన్నీ షార్ప్నెస్ పోతూ ఉన్నాయి ఊరికనే. కొత్తవి కొనడం కన్నా ఉన్నదానికి పదును పెడితే బెస్ట్ అని చెప్పేసి ఆన్లైన్లో ఇది ఉంటే చూసి కొన్నాను. ఇది $1.50 ఉంది. చాలా బాగా వర్క్ అవుతుంది. దీన్ని ఇలా లాక్ చేసి ఓపెన్ చేసుకోవచ్చు. సింగపూర్లో పిల్లలకి పలకలే దొరకట్లేదు, అందుకే ఇది ఆర్డర్ పెట్టాను. నేను ఇండియా నుంచి తెచ్చుకున్న పలకల పని అయిపోయింది. ఇదేంటంటే వీళ్ళు ఆ పెన్సిల్తో అలా రాసి జస్ట్ డిలీట్ బటన్ని ప్రెస్ చేయగానే మళ్ళీ ఎరేజ్ అయిపోతాయి, మొత్తం ఎరేజ్ అయిపోతాయి అనమాట. ఇది కూడా జస్ట్ $2కే వచ్చేసింది. అలాగే కొన్న కొత్తలో 2 రోజులు పలక అరిగిపోయేదాకా రాసేస్తారు ఏదైనా సరే మా వాళ్ళు. ఆ తర్వాత అది ఎక్కడుందో నాకు తప్పితే వాళ్ళకి అసలే తెలియదు. ఈ మధ్య జైత్రన్ క్యూబ్ చేసేటప్పుడు లేదా ఏదైనా టేబుల్స్ రాస్తున్నప్పుడు, అలాగే తన హోంవర్క్ కానీ అవి రాసుకుంటున్నప్పుడు టైం కావాలని అడుగుతున్నాడు. సో ఆ టైం కోసం మొబైల్ ఆపరేట్ చేయకుండా ఉండడానికని నేను ఈ టైమర్ లాంటిది తీసుకున్నాను. ఇందులో ఒక 1.5 అవర్ వరకు సెట్ చేసుకోవచ్చు. మనం ఇలా టైం సెట్ చేయగానే రివర్స్ కౌంట్ అవుతుంది. టైం ఫినిష్ అవగానే అలారం సౌండ్ వస్తుంది. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి.